తెలంగాణలో విలక్షణ తీర్పు, తెలంగాణలో విలక్షణ తీర్పు వచ్చింది.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రధాన చేశారు.
అసెంబ్లీకి ఓడించిన పార్లమెంట్కి అయితే పంపించారు.
ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగిస్తూ సమస్యలను పరిష్కరించుకుందామని సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటెల రాజేందర్, రఘునందన్ రావు. సో ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అంటే సామెత అయితే కరెక్ట్గా సరిపోతుంది.
అభివృద్ధి పథంపై సాగుదామనేది కూడా ఆయన ట్వీట్ చేసిన ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తో అభినందనలు తెలియజేస్తూ ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగిస్తూ సమస్యలను పరిష్కరించుకొని అభివృద్ధి పదం వైపు సాగుదామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ పంచుకున్నారు.
2003లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి పరాజయం పాలైన 6 నెలల తిరక్క ముందే లోక్సభ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సత్తా చాటారు. రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పాలని భావించిన ఆ నేతలు తిరస్కరించిన ప్రజలు ఏకంగా ఇప్పుడు పార్లమెంటుకు పంపించారు. వీరిలో ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు కాగా మరో ఇద్దరికి ఎమ్మెల్యేలుగా అనుభవం అయితే ఉంది.
మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా జాతీయ స్థాయిలో ఉన్న అంశాలకు సంబంధించి ఆయన ఒక ట్వీట్ చేశారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ధీటుగా ఎదుర్కొని విజయబావుట ఎగరేశారన్నమాట. ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మాకు తోడు కేంద్రంలో అధికారంలోకి వచ్చే పార్టీని గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమని చెప్పేసి భావించి ఈయన గెలిపించారు.
People have their faith in NDA. So NDA పట్ల
ముఖ్యంగా పడి లేచిన కెరటంలో బండి సంజయ్ గారు అయితే మొత్తంగా 2,12,000 ఓట్ల మెజారిటీతో ఈయనైతే గెలవడం జరిగింది.
ప్రజలు ఉన్నారు అనటానికి రిజల్టే అనే ప్రధాన కారణం అని చెప్పి చెప్తున్నారు.
ఇక నిజామాబాద్లో పట్టు నిలుపుకున్న అరవింద్, సో ధర్మపురి అరవింద్ నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి గెలుపొందారు.
మూడోసారి కూడా రాజరికం పట్ల సాధించిన విక్టరీ అనేది కూడా చెప్తున్నారు.
రాజకీయ ప్రత్యర్థులపై తన శైలితో విరుచుపడే నేతగా గుర్తింపు కూడా తెచ్చుకున్నారు.
అంటే 1991, 92 మధ్య ఎన్డీఏ కూటమి రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటట్టుగా ప్రధానమంత్రి ట్వీట్ ద్వారా సంకేతం ఇచ్చినట్లుగా తెలియపడ్డారు.
సో అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నుంచి కోరుట్ల నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అయితే ఇప్పుడు ఆయన 1,13,000 ఓట్లతో గెలుపొందడం అయితే జరిగింది.
సో టీడీపీ వాళ్ళు ఏవైతే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలన్నీ కూడా ఈ ట్వీట్ ద్వారా పటాపంచలైనట్లుగా కూడా భావించాల్సిన పరిస్థితి.
ఇక 25 ఏళ్ల తర్వాత మెదక్ గడ్డపై కాషాయ జెండా ఎగరవేసిన రఘునందన్ రావు అనమాట. సో భారాస అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఎమ్మెల్యే కింద పోటీ చేసి అయినా ఆయనపై నమ్మకంతో భాజపా అధిష్టానం మెదక్ టికెట్ ఇచ్చింది.
చాలా ఇచ్చిన తీర్పుకి
న్యాయవాది, మంచి వాగ్దాటి కలిగిన నాయకుడిగా గుర్తింపు పొందిన రఘునందన్కు లోక్సభ ఎన్నికల్లో ఓట్లు అందించారు.
రావడంతో కూటమి పరిగెత్తితే తీసుకోవడం అక్కడ
సో భారాస కాంగ్రెస్ అభ్యర్థులు ధీటుగా ఎదుర్కొని మెదక్ గడ్డపై 25 ఏళ్ల తర్వాత భాజపా జెండా ఎపరపలాడించారు.
బాగానే ఉంది. మహారాష్ట్రలో, బీహార్లో మేము కూటమితోటి పార్టీలతో కలిసి ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలు కూటమికి ప్రజలు మరొకసారి అధికారం కట్టబెట్టారు.
ఇక ఈటెలకు కలిసొచ్చిన సుదీర్ఘ రాజకీయ అనుభవం అనమాట. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికలతో పాటు పోటీ చేసిన ఈటెల రాజేందర్ అయితే ప్రత్యర్థి పాడి కౌశిక్ రెడ్డి చేతిలో ఓటమిపోయారు.
దానికి ప్రధానమంత్రి గారు ఇచ్చే ఈ తీర్పుకి ఉందో తద్వారా వారికి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మేము చేసిన కొనసాగిస్తామని ఇచ్చిన తీర్పుకి వారు ఇచ్చిన తీర్పుకి ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ గారు మనకి ఏ రోజు ప్రమాణ స్వీకారం చేస్తారు, దానిలో కూటమి పార్టీలు మీరు ఒక విషయం గమనించాలి.
దీంతో ఈటెల పని అయిపోయిందని అంతా అనుకున్నారు. కానీ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఈటెల లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి వ్యూహం మార్చారు. మినీ ఇండియాగా పేర్కొన్న మల్కాజిగిరి నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. తన సమీప అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిపై 3,86,000 ఓట్ల మెజారిటీతో గెలిచి విజయం సాధించారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఒక విలక్షణమైన విజయం అయితే సాధించడం జరిగింది భాజపాకు సంబంధించిన ఈ కీలక నేతలందరూ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
2014, 19లో కూడా మేము కూటమిలోనే.